ఈరోజు మనం రక్తం త్రాగినట్లుగా రక్తం పట్టాలంటే ఏం చేయాలో తెలుసుకోబోతున్నాం. కొంతమందికి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వల్ల రక్తము తరచూ తగ్గిపోయే స్థితిలో ఉంటారు. బాగా హెమోగ్లోబిన్ ఎనిమిది ఏడు ఆరుకి అట్లా వెళ్ళిపోతుంది. పాలిపోయినట్లు చాలా బలహీనంగా ఉంటారు. రకరకాల మందులు వాడినా అది తొమ్మిదికి వెళుతుంది తప్ప పన్నెండు వరకు నార్మల్ స్థితికి రాదు చాలామందికి. కొంతమందికి మూలశంక వ్యాధులు ఉన్నప్పుడు మలద్వారం గుండా రక్తం పోతూ ఉంటుంది ఎక్కువగా. అలాంటి వారికి కొంతమందికి మలం ప్రేగులు అల్సర్లు ఉంటాయి, అల్సరేటివ్ క్వాలిటీస్ అని. దానివల్ల రోజు మోషన్ వెళ్ళినప్పుడల్లా రక్తం పడిపోయి మరీ ఎక్కువ బ్లడ్ లాస్ అవుతుంది కొందరికి. కొందరికి పోషకాహార లోపం వల్ల సరిగా ఆహారం తినకంటే జీర్ణకోశ సంబంధమైన సమస్యల వల్ల రక్తం తగ్గిపోతూ ఉంటుంది. ఇంకొంతమందికి బోన్ మ్యారోలో డిఫెక్ట్ వల్ల ఈ రక్తం తయారవటం ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది వాళ్ళకి. అలాంటి వారికి నెలకోసారో ఇరవై రోజులకోసారో బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి బ్లడ్ ఎక్కించవలసిన అవసరం రాకుండా బ్లడ్ పట్టాలంటే, కొంతమంది చిన్నపిల్లలకి శరీరంలో కొన్ని కారణాల చేత ఇక బ్లడ్ అనేది ఉత్పత్తి కాదు. వాళ్ళకి పది ఇరవై రోజులకి రక్తం ఎక్కిస్తూ ఉండాలి, బ్రతికినన్నాళ్ళు ఇంతేనని చెప్తారు. మరి ఇలాంటి వారికి బ్లడ్ ఎక్కించవలసిన అవసరం రాకుండా ఇక ఏ విధమైన మందులు అవసరం రానట్టుగా రక్తం తయారయ్యే ఆహారం మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఒక నెల రోజులు చేస్తేనే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పేది కొద్దిగా కష్టం అనిపించవచ్చు. గోధుమ గడ్డి రసము త్రాగితే రక్తము త్రాగినట్లుగా రక్తం పడుతుంది. గోధుమలు మంచి రకం తెచ్చుకోవాలి మనం. అంటే మొక్కలు వచ్చే గోధుమలు, అంటే ఏ రకమైన గోధుమలు మీరు మార్కెట్లో దొరికినా కొంతగా శాంపుల్గా తెచ్చుకుని వాటిని నానబెట్టి మూటగట్టి చూడండి, మొక్కలు బాగా వచ్చాయనుకోండి, అవి మంచి గోధుమలు, మొక్కొచ్చే గోధుమలు అని మీకు తెలుస్తాయి. అలా మొలకలు బాగా వచ్చిన తర్వాత వాటిని ఒక ఐదు కేజీలు పది కేజీలు కొని ఇంట్లో పెట్టుకోండి. ఈ గోధుమల్ని రోజుకు సుమారుగా ఒక దోసెడు గోధుమలు తీసుకుని నానపెట్టేసి పన్నెండు పదిహేను గంటలు నానిన తర్వాత వాటిని మట్టిలో చల్లాలి.
మనకు కొద్దిగా నేల సదుపాయం ఉంటే ఎలుకలు, పందికొక్కులు అట్లాంటి పక్షులు వెళ్లకుండా వల కానీ ఏదైనా ముళ్ళకంప కానీ వేసుకుని మడులుగా చేసుకోవాలన్నమాట. ఈరోజు అన్ని గోధుమల్ని నేల మీద ఒక మడిలో చల్లుతాం కొంత ఏరియాలో. అంటే గోధుమ పక్కనే గోధుమ వచ్చేటట్టుగా అట్లా పల్చగా వేసుకెళ్ళి సర్దుతాం. పైన గోధుమ పైన మట్టి పొర కొంచెం కప్పేస్తాం. అంటే మొక్క రావాలి కాబట్టి ఆ గోధుమకి హీట్ రాస్తేనే మొక్క స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని మట్టి పొర కప్పితేనే మొక్క త్వరగా వస్తాయి అన్నమాట. అలా ఈరోజు ఒక మడిలో వేస్తాం, రేపు మళ్ళా అన్ని గోధుమలు ఇంకొక మడిలో పక్కన వేస్తాం, ఎల్లుండి ఇంకొక మడిలో ఇంకొక దోసెడు గోధుమలు. ఇలా ప్రతిరోజు గోధుమలని నారు పోసుకుంటూ వెళతాం. మొదటి రోజు నారు పోసిన గోధుమలు ఏడు ఎనిమిది రోజులకి ఒక ఐదు అంగుళాల గడ్డి ఎదుగుతుందన్నమాట. దాన్ని మనం కత్తిరించుకోవాలి. అంటే వేసిన తర్వాత ఏడు రోజులకి కానీ ఎప్పుడైనా కట్ చేసుకోవచ్చు మీరు గడ్డిని. ఏ కత్తిరి కానీ చాక్ కానీ తీసుకుని గోధుమలు అట్లా పీకకుండా మొక్కతో పాటు కత్తిరించుకుంటే దానికి ఇంకోసారి చిగురు వస్తుంది, అది మరోసారి పనికొస్తుంది అనమాట ఆ గడ్డి. ఇలా కత్తిరించుకున్న గోధుమ గడ్డి మనం రసం తీసుకుని ఉపయోగించవచ్చు. మరి మాకు నేల సదుపాయం లేదు కదని మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాం, మాకు ఇంతేనా మరి అనొచ్చు మీరు. లేదు, మీరు కూడా చేసుకోవచ్చు. ప్లాస్టిక్ ట్రేలు తెచ్చుకోండి. ఒక బెత్త లోతు ఉంటాయి, ఒక అడుగున్నర పొడవు అడుగు వెడల్పు ఉండే ట్రేలు ఉంటాయి, ప్లాస్టిక్ ట్రేలు. వాటికి రంధ్రాలు పెట్టేయండి, అడుగుని మట్టి వేసుకోండి. అపార్ట్మెంట్లోనే బాల్కనీలు ఎక్కడన్నా పెట్టుకోండి, సరిపోతుంది అనమాట. నీడుంటే చాలు, ఎండ తగలకూడదు. ఎండ తగిలితే కొంచెం ఎక్కువ వేడికి మాడిపోతాయి. అందుకని నీడుంటే చాలు, వీటికి గాలి వెలుతురు తగిలితే చాలండి. అలాంటి చోట ఒక ట్రేలో ఈరోజు దోసెడు గోధుమలు పోయండి, రేపు ఇంకొక ట్రేలో పోయండి. ఇట్లా ఒక ఎనిమిది పది ట్రేలు ఇంట్లో పెట్టుకున్నారంటే ప్రతిరోజు నారపోస్తూ ఉంటారు. ఎనిమిది రోజులకి ఏడు రోజులకి గడ్డి ఎదిగిన తర్వాత అంత గడ్డి కత్తిరించుకుని దీన్ని కడిగేసి ముక్కలుగా కోసి ఒక స్పూను నీళ్లు వేసి మిక్సీ తిప్పండి నలగటానికి. బాగా నలిగిన తర్వాత వడకట్టండి, పిప్పి తీసేసేయండి. ఆ రసము తీసుకోవాలి, గోధుమ గడ్డి రసము, అది హండ్రెడ్ ఎంఎల్ అట్లా తీసుకోండి. ఇంకా కొత్తలో అలవాటు లేనప్పుడైతే కొంచెం ఇంకొంచెం తగ్గించి ఒక కప్పుడు కాఫీ తాగే కప్పు అంతా తీసుకోండి.
దానికి తేనె కలుపుకుని త్రాగేసేయండి. ఎండు ఖర్జూరం పొడి మీ ఇంట్లో ఉంటే ఎండు ఖర్జూరం పొడి తేనె కలుపుకుంటే కొంచెం టేస్ట్కి బాగుంటుందన్నమాట. కొంచెం ఈ త్రాగేటప్పుడు గోధుమ గడ్డి రసము పసర వాసన టేస్ట్ అసలు బాగోదు. కానీ మనం ఔషధంలాగా త్రాగుతాం కాబట్టి ఇది బలవంతంగా స్లోగా చప్పరిస్తూ తాగండి. మరీ నా వల్ల కావట్లేదంటే కప్పుడు మింగేసేయండి. కొత్తలో అలవాటు లేక ఒకటి రెండు సార్లు మోషన్లు అవ్వచ్చు, వికారంగా ఉండి ఎప్పుడన్నా వాంతులు అవ్వచ్చు బలవంతంగా త్రాగినందువల్ల. అలా ఎప్పుడన్నా అయితే ఒకరోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళా మొదలు పెట్టచ్చు. మరి గడ్డి ఎదిగిపోతుంది కదని గ్యాప్ ఇస్తే అనొచ్చు. ఆ గడ్డిని కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకోండి కట్ చేసేసి. ఒకసారి కత్తిరించిన దానికి చిగురు వస్తే మరోసారి కత్తిరించుకోండి. ఇక ఆ తర్వాత అది రాదు. ఆ మట్టి పారేసి ఇంకొక మట్టి వేసి మళ్ళీ గోధుమలను ఆరపోసుకుంటూ ఉండాలన్నమాట. ఇట్లా ప్రతిరోజు మనం గోధుమ గడ్డి రసము తీసుకుని ఒక హండ్రెడ్ ఎంఎల్ గ్లాసులు తాగలేము, అందుకని ఒక చిన్న గ్లాసుడు హండ్రెడ్ ఎంఎల్ అంటే ఆ జ్యూస్ని తేనె కలుపుకుని ఉదయం ఒకసారి త్రాగొచ్చు. ఎవరికైతే మరి బ్లడ్ ఎక్కిస్తూ ఉన్నారో పదిహేను రోజులకి ఇరవై రోజులకి అలాంటి వారు రోజుకి రెండు సార్లైనా ఉదయం పూట త్రాగొచ్చు. అది అలవాటు మీద చెయ్యాలి. ముందు వారం పది రోజుల పాటు పదిహేను రోజుల పాటు ఒక్కసారి త్రాగండి. అవసరమైతే రెండోసారి ఒక గంట గ్యాప్ ఇచ్చి మరోసారి హండ్రెడ్ ఎంఎల్ తాగొచ్చు. ఇది పళ్ళ రసాలు కూరగాయల రసాలు త్రాగితే బంగారంతో సమానం. గోధుమ గడ్డి రసం త్రాగితే వజ్రాలతో సమానం. అది అంత డిఫరెన్స్ ఉంటుంది దీనికి దానికి పోషక విలువల్లో. ఒక ఏడెనిమిది గ్లాసులు కూరగాయల రసం కానీ పళ్ళ రసంలో ఎట్లా ఉంటాయి విలువలు, ఒక గ్లాసు గోధుమ గడ్డిలో కూడా అట్లా వచ్చేస్తాయి అనమాట. అంటే న్యూట్రిషన్ ఎక్కువ. అంటే హెమోగ్లోబిన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో దగ్గర దగ్గర నైంటీ ఎయిట్ పర్సెంట్ గోధుమ గడ్డిలో ఉండే స్ట్రక్చర్ కూడా అలా ఉంటుందన్నమాట. క్లోరోఫిల్ కంటెంట్ బాగా ఎక్కువ. అందుకని డైరెక్ట్గా బ్లడ్ ఫార్మింగ్కి అంత ఉపయోగం ఉంటుందన్నమాట. ఇది ఇలా ఇవ్వచ్చు గోధుమ గడ్డి. ఫ్రిడ్జ్లో మాత్రం ఈ గడ్డి ఎక్కువగా వస్తే ఒక ఐదు రోజుల వరకు అయితే చెడిపోకుండా ఉంటుంది. అలా పెట్టుకుని కూడా వాడుకోవచ్చు గోధుమ గడ్డిని. ఎవరైనా త్రాగొచ్చు. మీకు రక్తం సరిపడా ఉన్నా రోజు త్రాగిన దోషం ఏమి లేదండి. పిల్లలకి ఇవ్వచ్చు, మనం త్రాగొచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. కాకపోతే అలవాటు అవటానికి టైం పడుతుంది, బాగోదు అది నోటికి. అందుకని ఇది ఖర్చు తక్కువలో చక్కటి లాభాన్నిచ్చే మంచి రసం అన్నమాట. ఇది కొన్ని ప్రాంతాల్లో ఈ గోధుమ గడ్డి సిటీల్లో కూడా హైదరాబాద్ లాంటి చోట్ల అమ్ముతుంటారు గడ్డి ఇంత అని. అందుకని ఈ గోధుమ గడ్డి పండించుకోకపోయినా కనీసం రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బయటైనా కొనుక్కోవచ్చు, చాలా ప్రాంతాల్లో లభిస్తున్నదన్నమాట. మరి అట్లాంటి గోధుమ గడ్డిని మీరు ఉపయోగించుకోగలిగితే బాగుంటుంది. మరి బ్లడ్ బాగా పట్టడానికి గోధుమ గడ్డి రసము త్రాగుతూ మధ్యాహ్న పూట రోజు ఆకుకూరలు కంపల్సరీ తినే ప్రయత్నం చేయండి. ఇది చాలా మంచిది బ్లడ్ ఫార్మింగ్కి. కంపల్సరీ ఒక ఆకుకూర, తోటకూర అట్లాంటి రసం తీసి పుల్కాలు చేసుకుంటే పుల్కాలు పిండిలో కలుపుకోండి. తోటకూర పాలకూర గ్రైండ్ చేసి రసము తీసి అన్నం వండుకునేటప్పుడు అన్నం ఉడకటానికి గ్లాసుకు రెండు గ్లాసులు నీళ్లు పోయకుండా ఈ పాలకూర తోటకూర జ్యూసే నీళ్ల బదులుగా ఎసరగా పెట్టి అన్నం వండుకోవచ్చు. ఇట్లా ఎక్కువగా ఆకుకూరలు యూజ్ చేస్తుంటే అసలు బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం రాదు. బ్లడ్ పట్టడానికి ఏ విధమైన ట్రీట్మెంట్లు మీరు తీసుకోవాల్సిన పని లేకుండా చక్కటి ప్రయోజనం చేకూరుతుందన్నమాట. ఇట్లా రెగ్యులర్గా త్రాగండి. ఈవినింగ్ ఎప్పుడైనా ఒక గ్లాసు దానిమ్మ రసం, కమలా రసం ఇలాంటివి తేనె ఖర్జూరాలు వేసి వాడుకుంటే బ్లడ్ బాగా పడుతుందన్నమాట. అందుకని మనకి సహజంగా శరీరంలో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి ఆహారాల్ని ఉపయోగించటం కనుక మీరు ప్రారంభిస్తే మీకు వచ్చే ఫలితానికి మరి చాలా సంతోషిస్తారనమాట. పది రోజులకి ఇరవై రోజులకి హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఎక్కించుకోవాల్సిన పని లేకుండా ఇది ఎంత మేలు చేస్తుందో మీకు అర్థమవుతుంది. మరి ఇలా మీరు ఇంట్లోనే కొద్దిగా కష్టమైనప్పటికీ ఇలాంటి మంచి మంచి ఆహార నియమాల్ని ఆచరిస్తారని ఆశిస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు. నమస్కారం.